హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ అందరూ బాగుండారు అనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. షర్మిల ఏం సమాధానం చెప్తారు, ఏం చేస్తారు? కొద్ది రోజులుగా కాంగ్రెస్ ఏపీ చీఫ్ షర్మిల తన అన్న జగన్మోహన్ రెడ్డి పైన ఒక విషయంలో నానా గోల చేస్తోంది. అదేమిటంటే, సోషల్ మీడియాలో చెల్లెలని కూడా చూడకుండా తనపై అసభ్యకరమైన పోస్టులు పెట్టిస్తాడా, అసభ్యకరమైన పోస్టులు పెట్టే వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడా అంటూ రచ్చ చేస్తున్నారు. చెల్లెలని కూడా చూడకుండా తనతో పాటు తన కుటుంబాన్ని జగన్ ఇంత నీచంగా టార్గెట్ చేస్తారా అంటూ ఒకటే గోల చేస్తున్నది. సీన్ కట్ చేస్తే విజయమ్మ, షర్మిల, ఆమె భర్త అనిల్, వివేకానందరెడ్డి కూతురు సునీత మీద సోషల్ మీడియాలో వచ్చిన పోస్టులకు టీడీపీ సోషల్ మీడియా విభాగం ఐటీడీపీనే కారణమని పోలీసులు తేల్చారు. విశాఖపట్నంకు చెందిన ఉదయ్ భూషణ్ అనే టీడీపీ సానుభూతి పరుడి పనే ఇదంతా అని పోలీసులు విచారణలో తేలింది. కడపకు చెందిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమాని వర్రా రవీంద్రారెడ్డి పేరుతో ఉదయ్ ఒక ఫేస్బుక్ ఐడి తయారు చేశాడు. ఆ ఐడి నుండి పదుల సంఖ్యలో షర్మిల తదితరుల మీద అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నాడు. షర్మిల ఏమో సునీతమో రవీంద్రారెడ్డి మీద ఫిర్యాదులు చేశారు. తాను ఆ పోస్టులు పెట్టలేదని ఎంత మొత్తుకున్నా వీళ్ళు వినిపించుకోలేదు. జగన్ మీద పడి షర్మిల ప్రతిరోజు గోల చేస్తున్నది. చివరకు రవీంద్రారెడ్డి ఫిర్యాదుతో కడప పోలీసులు రంగంలోకి దిగారు. దాంతో తీగలాగితే మొత్తం డొంకంతా బయటపడింది. ఐటీడీపీలో యాక్టివ్గా ఉండే ఉదయ్ భూషణ్ అసభ్యకరమైన పోస్టులు పెట్టడమే కాకుండా తన మైనర్ కొడుకుతో కూడా పోస్టులు పెట్టిస్తున్నట్లు తేలింది. ఐపీ అడ్రస్ ఆధారంగా పోలీసులు వైజాగ్కు వెళ్లారు. పులివెందుల పోలీసులు విశాఖపట్నం వెళ్లి విచారించి తండ్రిని కొడుకులను అరెస్ట్ చేసి కడపకు తీసుకొచ్చారు. ఈ ఇద్దరిని పోలీసులు మీడియా ముందుంచి వీళ్ల భాగోతమంతా బయటపెట్టారు. ఐటీడీపీలో కీలక పాత్ర పోషిస్తున్న చింతకాయల విజయ్ ఆదేశాల ప్రకారమే ఉదయ్ భూషణ్ ఆయన కొడుకు అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నట్లు అంగీకరించారట. ఇన్ని రోజులు జగన్ను నానా మాటలన్న షర్మిల ఇప్పుడేమంటారు? చంద్రబాబు నాయుడు, లోకేష్కు తెలియకుండా ఐటీడీపీ కార్యకర్తలు షర్మిల మీదే కాదు ఎవరిపైనా అసభ్యకరమైన పోస్టులు పెట్టరు. కాబట్టి చంద్రబాబు, లోకేష్పై షర్మిల పోలీసులకు ఫిర్యాదు చేస్తారా లేదా అన్నది చూడాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.